ఏంటి అర్జెంట్గా రామన్నా ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే మన సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది ఆ సినిమా ఫస్ట్ డే మార్నింగ్ షో ఫస్ట్ టికెట్ ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్ ఏమైంది అదే డేట్ చూస్తే రేపొద్దునేమో మేషో గారు షూటింగ్ ప్రభాస్ గారు దేనికి లెక్కెడుతున్నావు అదే రిలీజ్ చేయమన్నావు టికెట్ కొనమన్నావు పెంచుతారు మొహం పగిలిద్ది నేను చెప్తుంది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ పెద్ద ఆయన చేతుల మీదకి వెళ్ళాలి ఫస్ట్ ఆర్ అయినా కాదు యా ఎంత మీ ఇద్దరం క్లోజ్ అయితే మాత్రం నువ్వు ఒకరోజు ఫోన్ చేస్తాం ఆయనకి కానీ మరి ఇంకా ప్లాన్ చేసుకోవాలి కదా సార్ యాక్చువల్లీ హాయ్ అక్కడమ్మా ఇక్కడ సుబ్బారా గారు సుబ్బారావు గారు నమస్తే సార్ గుర్తుపడారా సార్ గుర్తొచ్చింది పడింది సార్ ఓకే సార్ ఓకే ఎవరి సుబ్బారావు వాళ్ళ ఇంట్లో వంట వంటవుట్ ఉందా అలా కూర్చో వా బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధరలో మనం గెటప్ పెట్టనని చెప్పారు వెంటనే చరణ్ సార్ అక్కడ పెట్టడు గెలిచా నువ్వు చెప్తే అంతా చరణ్ గారికి ఏమనుకుంటున్నావు ఈ పెయింటింగ్ సార్ నువ్వేసావా పెయింటింగ్ వేసి కూడా కొంచెం ఆ పేపర్ నేనే ఇచ్చాను బా రెగ్యులర్ అనుకుంటున్నావు ఇంట్లో శుభ్రంగా ఉంటున్నారు కదా ఏ పడకో రిలాక్స్ కూర్చో అన్న సార్ అదే వద్దగా వెళ్ళాలి ఆ స్టోన్ ఉందా నుండి ఫార్చారంటే ఓ నైస్ నీకేలా తెలుసు ఇంత ముందు వచ్చావా ఇదే ఫస్ట్ టైం కానీ ఇండియాలో దొరకవుగా ఏం చూస్తున్నా వస్తారులే పెద్ద చూడని తొరగవచ్చామని చెప్పా త్వరగా వచ్చారు నువ్వు చెప్పావా ఓ ఫస్ట్ టైం చూసినట్టు మీద అడిపోకు లేచి లేచిపోవటం అలాంటి చేయకు నార్మల్గా బిహేవ్ చేయి ఓకేనా ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను భరితం చేస్తాను డోంట్ వరీ ఓకేనా ఎవరి నన్ను గుర్తుపట్టలేదు సార్ మంచి షూటింగ్లో టైన్ అయిపోయినట్టున్నాను ఇంకేంటి అదే మా సినిమా అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి సార్ నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు మా షూటింగ్ అప్పుడు అప్పుడు ఫోటో దిగాను కదా సార్ నన్ను కదా సార్ త్రీ డేస్ తెలియదు కూర్చోమ్మా కూర్చో కిషోర్ సార్ ఏంటి కిషోర్ అంటున్నారు సార్ పేర్లు గుర్తుండ్రు ఓన్లీ మనుషులని మనసులో పెట్టుకుంటారు అంతే అని అమ్మాది అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అవబోతోంది ఇట్స్ ఎ ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫుల్ ఆన్ ఫన్ ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం బిగ్ బ్లాక్ బస్సులు కొట్టాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ ఈ సినిమా అది ఫస్ట్ డే ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ మీకే అమ్ముదాం అని టికెట్ కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా అయ్యే నేను అమ్ముతాను సార్ మా ఎక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనర్ సో నీకు నేను అమ్ముతాను చూడు సో దిస్ మూవీస్ కాల్డ్ అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సార్ వీఆర్ సేలింగ్ ఫర్ వన్ ప్లస్ వన్ ఆఫర్ సార్ మీరు ఒకటి కొనుక్కోతే ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళొచ్చు పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్ కాబట్టి వాళ్ళు క్లింకర మేడం కొనుక్కోవచ్చు సర్ సర్ఫు సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నావా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ సార్ నాకు అర్థం సార్ పల్స్ మీద ఒక్కను చోదండి సార్ వందల యాభై కొంచెం చూస్తారు కానీ కొనరు బాబు కొరండి చూడటం కాదు యాభై వందల ఎవరే అబ్బాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అబ్బాయిని సారీ సార్ ఇలా కొంచెం ఆర్డ్గా బిహేవ్ చేస్తుండ్రు కిషోర్ నువ్వు కూర్చో ప్రదీప్ నువ్వే టికెట్ థ్యాంక్ యూ సార్ టికెట్ యూ ఏంటండి ఇది అంటే టికెట్ కదా కదండి డబ్బుల కోసం చూపిస్తారు లక్ష్యూస్ మొత్తం లాగేద్దాం అనుకుంటున్నా అది ప్రజలు ఇస్తారు నేను ఒక టికెట్ కొంటున్నా ఆల్ ది బెస్ట్ ప్రదీప్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఏ సత్య నా చాలా ఉన్నాయిందా నాకు అర్థమైంది సార్ నా రోజు పద్ధతి కోరుకున్నారు కదా ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ ప్రదీప్ hope to see a blockbuster with this akramai ikrabai thank you sir <laughs> <laughs>